ఏ రాజకీయ నాయకులు కారణం ఇప్పుడున్న పరిస్థితులకు, విజయవాడలో ఉన్న వరదల పరిస్థితులకి? కొంతమంది ఏమో జగన్ సరిగ్గా పనిచేయలేదని అంటే, జగన్ వర్గీయులేమో రిటైన్ వాల్ కట్టడం వల్ల అసలు కృష్ణలంకకి మిగతా ప్రాంతాలకి వాటర్ రాకుండా ఉన్నాయని చెప్పి జగన్ పొగుడుతున్నారు. కొంతమంది ఏమో Chandrababu naidu ఉన్నావు కానీ ఏమీ సరిగ్గా అందుబాటులోకి రాలేదు మాకు, కనీస అవసరాలు వరద ఎఫెక్ట్ అయిన ప్రాంతాల్లోకి రాలేదని అంటే, కొంతమంది ఏమో ఆయన ప్రొక్లైన్లోను తర్వాత బోట్లోను వచ్చి రాత్రులు పగళ్ళు కలెక్టర్ కలెక్టరేట్లోనే ఉండి దగ్గరుండి అన్నీ చూస్తూ ఉన్నాడని అన్నారు. మనకి ఎవరు ఎంతవరకు పాజిటివ్ నెగిటివో తెలీదు. ఇప్పుడున్న గండ్లు పూడ్చడం విషయంలో కానీ అన్ని పనుల గురించి మనకు తెలీదు. కానీ ఒకటి మాత్రం తెలుసు, దేవుడు మీ చేతుల్ని మిమ్మల్ని విడువడు. మీరు బతుకున్నారంటే దేవుని కృప వల్లనే.